Hello friends, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజైతే మనం సూపర్ టేస్టీగా ఉండే రాగి బూరెల్ని ఎలా చేయాలో చూసేద్దామా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. ఇది ఒక హెల్దీ స్నాక్ అనే చెప్పుకోవచ్చు. మనమైతే ఇంతకుముందు సజ్జ బూరెలు ఎలా చేయాలో కూడా వీడియో చేశాను. కావాలి అంటే ఒకసారి మన ఛానల్ని అయితే చెక్ చేయండి. ఫస్ట్ అయితే రాగులను అయితే చక్కగా నేనైతే కడిగి ఇలా ఆరపోసుకున్నాను. సో ఇలా ఆరిన తర్వాత మనమైతే మిక్సీలో పిండిని అయితే పట్టుకోవచ్చు. లేదు అంటే మనం మిల్లుకు కూడా మనం రాగి పిండిని ఎక్కువగా చేసుకునేటప్పుడు పట్టించుకోవచ్చు. లేదు అంటే ఇలా మిక్సీలో పట్టుకోవచ్చు. రెండు కప్పుల రాగి పిండికి అరకప్పు గోధుమ పిండిని అయితే తీసుకోవాలండి. ఇలా అరకప్పు గోధుమ పిండి తీసుకొని మొత్తాన్ని అయితే ఒకసారి కలుపుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఫైవ్ స్పూన్స్ నువ్వులను అయితే యాడ్ చేసుకోవాలి. నువ్వులు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. కొంచెం సాల్టు. ఇప్పుడు వచ్చేసి మనమైతే ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాం. మీకు స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు, లేదంటే తక్కువగా తీసుకోవచ్చు అండి. నేను కప్పుకి కొంచెం తక్కువగానే తీసుకున్నాను, మీరు కంప్లీట్గా ఒక కప్పు అయినా తీసుకోవచ్చు. ఇలా మరిగిన తర్వాత చక్కగా మనమైతే ఇలా మనం బెల్లం మరిగించుకున్న వాటర్ని పిండిలో వేసి కలుపుకోవాలి. వాటర్ వచ్చేసి మనం కప్పు బెల్లానికి అరకప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చండి. సో కరెక్ట్గా ఇలా కలుపుకున్న తర్వాత సరిపోకపోతే కొంచెం వాటర్ని మనమైతే నార్మల్ వాటర్ని వేడి చేసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనకు సరిపడా కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు నేను ఫస్ట్ బెల్లం వాటర్ని పోసిన తర్వాత కొంచెం కలిపిన తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసి కూడా కలిపాను. ఇప్పుడు మనకు కన్సిస్టెన్సీ అనేది సరిపోదు కాబట్టి కొంచెం వాటర్ని వేడి చేసుకొని ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారే వేస్తే మనకు పిండి అనేది లూజ్ అయిపోతుంది. చూశారు కదా, ఇలా మనకు మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా, చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం నెయ్యి అప్లై చేసి ఇలా ఒక మూత పెట్టి లేదా ఒక క్లాత్ తోటైనా కవర్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇప్పుడైతే మనం బూరెల్లాగైతే చేసుకుందాం. ఇప్పుడు కొంచెం చిన్న చిన్న ముద్దలుగా తీసుకుంటూ ఇలా ఒక క్లాత్ మీద కానీ ఒక కవర్ మీద కానీ మనమైతే ఇలా చేసుకోవాలి అండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి. అప్పుడే మనకు ఇలా రాగి బూరెలు అనేవి చక్కగా పొంగుతాయండి. చూసారు కదా, అన్నిటినీ ఇలాగే చేసుకున్న తర్వాత మనకు ఆయిల్ అనేది మంచిగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ ఎప్పుడు కూడా హై టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనమైతే బూరెలను అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. మనకు బూరెలు అనేవి చక్కగా పొంగుతాయండి ఇలా మనం కరెక్ట్ ప్రాసెస్లో చేసుకుంటే. చూసారు కదా ఎంత చక్కగా పొంగాయో. ఇప్పుడు మనం ఒక సైడ్ కాలుతూ ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటే సరిపోతుంది. మనం టూ సైడ్స్ అటు ఇటు తిప్పుకుంటూ బూరెలను అయితే చక్కగా కాల్చుకోవాలండి. చూసారు కదా, మనకు బూరె అనేది మంచిగా కలర్ వచ్చిన తర్వాత మనమైతే తీసేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మన రాగి బూరెలు అనేవి ఎంత మంచిగా పొంగుతున్నాయో. ఇప్పుడైతే మనకు ఇలా ఉన్నప్పుడు చక్కగా కాలినట్టు అనమాట. ఇప్పుడు సేమ్ అదే ప్రాసెస్లో మిగతా బూరెల్ని కూడా యాడ్ చేసుకుందామండి.
చూసారు కదా, అలాగే అన్ని.
బూరెలు ఇలాగే పొంగుతాయండి. మనం కరెక్ట్ ప్రాసెస్లో చేస్తే టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. మనం ఒక హెల్దీ స్నాక్స్ చేసి పెట్టాలి అనుకుంటే పిల్లలకి మనమైతే ఈవినింగ్ టైం ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టుకుంటే మనకు ఈ రాగి బూరెలు వచ్చేసి వన్ వీక్ వరకు పాడవ్వండి. మనకు బయట ఉన్నా కూడాను సేమ్ సజ్జ బూరెలు ఎలా చేస్తామో అలాగే నేనైతే నా ఛానల్లో సజ్జ బూరెలు వీడియో కూడా అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేయండి. లేదు అంటే నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఒకసారి మీరు ఆ లింక్ క్లిక్ చేస్తే వీడియోనైతే చూసేయొచ్చు. ఇంకెందుకు లేట్ అండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ రాగి బూరెలను అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగే ఉంటుందండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.